అరే నాన్న ఏంట్రా రా చెప్పు నీకింతకంటే ఇంతకంటే లవ్ ఫుడ్ సంబంధం దొరకలేదా అరే నీ అనుమానం పక్కన పెట్టరా ఆ అమ్మాయి గుళ్ళో పులిహోర ఫ్రెష్ గా ఉంది పులిహోర అది ప్యారాడైస్ బిర్యానీ నాన్న విత్ ఎక్స్ట్రా లెగ్ పీస్ తెలుసా ఆ సింగపూర్ సచిను అసలు క్యాన్సిల్ చేశాడు అది తెలుసుకుందాం వాడు ఎన్ని తిట్టినా ఊరుకున్నానమ్మా కానీ కారణం చెప్పకుండా ఒకే ఒక్క మాట అన్నాడమ్మా కూతురు క్రిమినల్ గారు మీరు సమయానికి వచ్చి తొట్టపడకుండా కాపాడారు అసలే తాకట్టు సామాను గట్టిగా పట్టుకోరా అమ్మా ఏదో సంబంధం పోతే పోయింది రేమ్మా ఏం బాధపడక ఈ మధ్యన అమెరికా సంబంధం ఒకటి మంచిది పట్టానమ్మా పిల్లోడు డల్లాసులో విల్లాసులో విలాసంగా ఉంటాడంటమ్మా డ్యాన్స్ అంటే కత్తి లేకుండా కాలుగోసేసుకుంటాడంట ఆ అమ్మాయికి డ్యాన్స్ వస్తే చాలని చెప్పాడమ్మా ట్రంప్ మీదొట్టమ్మా పెళ్ళాడి పది రోజుల్లో ఊర్లో అతను ఆతని ఎదురుగానే 10 టప్లు అనుకోండి ఆయన ఫట్మన్ పడిపోతాడు అప్పుడు ఇండియాలో పెళ్లి అమెరికాలో కాపురం అమ్మా నాన్నా నాకు ఈ సంబంధం ఓకే కదలకు అలాగే ఉంచుకో కొంచెం చూసుకుం కుట్టే చాక్లెట్ తీసుకో అయిపోతుంది రెండు నిమిషాల్లో ప్రసద ప్రసద బుద్ధి నుంచి ఫోన్ ఎంటరా కదలలేదు ఇది ఏంట్రా అంత అర్జెంటు ఒకసారి రా చెప్తా రా చెప్తాను నువ్వు ఒక నిమిషం వచ్చేస్తున్నా ఏంట్రా ఆ బొడ్డు కనక మహాలక్ష్మికి యుఎస్ సంబంధం ఏదో వచ్చిందంట త్వరలో చూసుకోవడానికి వస్తున్నారంట ఇంత సడన్ గా వీళ్ళకి యుఎస్ సంబంధం ఎక్కడ నుంచి దొరికిందిరా అది చెప్తాను అలా వదిలేసి ప్రసాదో ఒక చెవి కొట్టేసి వెళ్ళిపోతున్నావు మరి రెండో చెవి పిల్లలు ఎన్నో తరగతి చదువుతుందిరా ఒకటో తరగతి రెండోది రెండో తరగతిలో కొడతా నువ్వు పదరా రాయ్ ఎక్కడికి రా ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు మనం రేయ్ మాట్లాడకుండా కొంచెం అన్నటి ఏంటి రో నాగరాజు అరి తీసుకొచ్చావు కొంప తీసి మళ్ళీ పెళ్లి సంబంధం చెడగొట్టి ప్లానింగ్ ఏమైనా చేస్తున్నావు అండి చెడగొడతాను కదరా పడగొడతానికి అంటే మొన్న బొడ్డు కనకమహాలక్ష్మి చూసినప్పటి నుంచి నా మనసు నాలో లేదు అరకు బాడేరు లంబసింగి తదితర పచ్చిన ప్రాంతాల్లో తనకు సంబంధం లేకుండా పాటలు పాడేసుకుంటున్నాను ఈ వచ్చింది కాబట్టి అమెరికా వెళ్లే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు మన ఎన్ని సంబంధాలు వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు అక్కడంటే ఫ్యూచర్ ఉంది ఇక్కడ గ్లామర్ ఉంది అందుకే ఆ బుట్ట బొమ్మను నేనే బుట్టలు పాడేసుకున్నాను అనుకో ఈ సంబంధాలు చడగొట్టే పని ఉండదు ఆ నాగరాజు నగలకు వస్తానని టెన్షన్ ఉండదు ఒరే నీకు లవ్ చేసేంత టాలెంట్ ఉందా అని ఏం మాట్లాడుతున్నావురా చెవు కుట్టినంత ఈజీగా చేస్తాను రై నీ బుట్టబొమ్మ రై రై మన చేతను చూడు నీ దారుణమైన ఆలోచనకి భగవంతుడు కూడా దారులు తెరిచినట్టున్నాడు పెళ్లికి సిచ్యువేషన్ వాడుకో ఎల్లు ఎల్లు ఏమండి నలిపేకండి కంట్లో నలకబడినట్టుంది ఇలాంటి టైం అంటే ఖచ్చితంగా తీయాలని మా ఆరంపి చెప్పాడు తీస్తాను మీరే తీసుకోండి ఏంట్రా కంట్లు కారం పెట్టినట్టు అలా రియాక్ట్ అయింది అది కారమే మిరపకాయ బజ్జీ దీన్ని మూ తుడుచుకున్న అది అమ్మని ఇంక నీకు అమ్మాయి పడినట్టే మూసుకుని పదరా పేరు కనక మహాలక్ష్మి గోత్రం జయమని స్వామి ఆ చిన్నారికి ఆరు వారాలు తిరగగానే అమెరికా సంబంధం సెట్ చేసాం నేను ముప్పై రెండు వారాల నుంచి తిరుగుతున్నాను నాకేమిచ్చా వచ్చిన సింగపూర్ వాడిని కూడా పంపించేశాం ఇదిగో ఈ నూట ఎనిమిది ప్రదక్షిణాలతో నా ముక్కు పూర్తవుతుంది ఆ అమెరికా నుండి వచ్చే పెళ్లి కొడుకి నన్ను నా డాన్స్ నచ్చేలా చేయి స్వామి అమాయకురా లేదో తెలియక అడిగిందని కంగారు పడిచ్చేకు కోవింద్ ఆయనమ్మ నూట చూడరా ఎండక అమ్మాయి కాలు ఎలా కాలిపోతున్నాయి నేను ఎదురు చేసి అమ్మాయి కాళ్ళు కాలకుండా ఆపాలి రే ఇప్పుడు చూడు ఎలా కూల్ చేస్తాను నేనే నువ్వు మా వంట కోసం పెడితే అబ్బా ఉండవే ఆ దొంగ వచ్చినాడు ఎవడో గాని ఆడికి ఏం నీళ్ళు పోయడానికి నీకాళ్ళే దొరికాయా చెత్త ఏదో కనిపిస్తే చంపిస్తాను నిన్ను గుళ్ళో అమ్మాయి కాళ్ళు కాల్చేసి వాళ్ళు కూడా పడుతున్నావా లేదురా నేను జరిగిన దానికి నా మేలు బంగారం సారీ చెప్దామని నీ వాళ్ళ గురించి చెప్తుంటే అమ్మాయికి సారీ చెప్పలేవు బండి దగ్గర తీసి కింద ఉన్నావు నువ్వు మోస్తావా నిజమేరా విరాట్ చూడు నీ మేలు బంగారం కూడా మెరుగట్టేస్తున్నట్టున్నాడు

Kakak, ini saya nak ni. Ini tu. Khati, buat khati, buat khati. Ah, ah, ah. Ini, కాలం అండి ఆడబిలు వైండి ఈత రాకుండా ఏం చేస్తున్నావు డాన్స్ నేర్చుకుని పెళ్లి చూపుల్లో డాన్స్ వచ్చా అని అడుగుతారు ఈత వచ్చాండి ప్రసాదం నేను ఆడబాల్ లెంకేష్ రావు బంగారం తాకినట్టు చెప్పిన చేత స్వామి ఆయనకి ఏమీ కాకుండా ఉంటే నీ కొండకొస్తాను అక్కడ దీపం కొండెక్కి ఇలా చేసి ఇక్కడ కొండకొస్తానని మొక్కుంటావా అడిగి ఏమైనా అయితే సారీ అండి ఇదే సారీ ఐసీ నుంచి బయటకు వచ్చిన డాక్టర్ చెప్తే మా వాడి పరిస్థితి ఏంటి ఎక్స్క్యూజ్ మీ సారీ చెప్పడానికి వచ్చినట్టున్నాడు ప్రమాదం ఏమీ లేదు కొంచెం నీళ్ళు ఎక్కువ తాగాడు అంతే ఓకేనా సారీ అండి అత్తి చూసిన కంగారులో మిమ్మల్ని నీళ్ళలోకి తోసేసాను ఆ తోసేదేదో ఆ దొంగ తోసేయొచ్చు కదండి అంత ఆలోచించలేదండి నేను అంతేనండి ఆ రోజు మీ కంట్లో నలిసిపడి మీరు ఇబ్బంది పడుతుంటే మీకు హెల్ప్ చేద్దాం ఖర్చీ కూర్చోను కానీ కర్చీఫ్ అల్లా మీ కళ్ళు మండాయి అప్పటినుంచి ఎవరికైనా హెల్ప్ చేయాలంటే భయంగా ఉందండి సారీ అండి మిమ్మల్ని అనవసరంగా అప్యార్థం చేసుకున్నాను ఒక్క నిమిషం అండి ఇంటర్నేషనల్ కాల్ హలో హలో నేను సుబ్బారావు అండి మీ బ్యాంక్ వచ్చాను ఏంటి జర్మనీ బ్యాంక్ నుంచి అదే నా లోన్ అమౌంట్ రెండు లక్షలు కడదాం అనుకుంటున్నా రెండు లక్షలు సాలరీయా అది కాదండి నేను చెప్పేది నాకు ఆల్రెడీ లండన్ బ్యాంక్ నుంచి ఐదు లక్షలు ఆఫర్ రెడీగా ఉందండి వీసా కోసం వెయిటింగ్ ఓకే బాయ్ ఏంటి మీరు ఫారెన్ కి వెళ్తున్నారా అక్కడ బ్యాంక్ ఏం చేస్తారు మీరు ఏమండి మీరు ఎప్పుడైనా ఫారినర్స్ నగలు వేసుకుంటూ చూసారా వేసుకోరు ఎందుకంటే వాళ్ళు కూడా మీ నాన్నగారు లాగా వాళ్ళ నగలు తీసుకొచ్చి అక్కడ బ్యాంక్ లో పెడతారు అక్కడ అప్రైజల్ అంటే ఇక్కడ బ్యాంక్ మేనేజర్తో సమానం అవునా మరి మీరు అక్కడ సెటిల్ అవుతున్నారా నేను ఒక్కడనే కాదండి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మని కూడా జీవితాంతో అన్నిమూల్లా చేయాలని నా కోరిక సరే వస్తానండి లండన్ అండి లేదు